There shall be showers of blessing. This is the promise of love. There shall be seasons refreshing, sent from the Savior above. Showers of blessing, showers of blessings we need.
Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మిమ్మలను మీ కుటుంబాలను షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్ ఆశీర్వాదపు జల్లులు అనే ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అనుదినము కూడా షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ద్వారా దేవుడు మన యొక్క జీవితాల్లోకి వస్తున్నాడు, మన కుటుంబాల్లోకి వస్తున్నాడు. అలాగే ఆయనతో మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను తెప్పరిలా చేసేటువంటి దేవుని యొక్క వాక్యం మన నిర్లక్ష్యం చేయక అనుదినం కూడా ధ్యానించుదాము, దేవుని యొక్క దీవెనలు పొందుదాము. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాక్య భాగము సామెతలు 2వ అధ్యాయము 6వ వచనము. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. For the Lord gives wisdom and from his mouth come knowledge and understanding. May the Lord bless this word. చూడండి, ఇక్కడ మనము మూడు విషయాలు మనం చూస్తున్నాము. విజ్డమ్, నాలెడ్జ్, అండర్స్టాండింగ్. జ్ఞానము, వివేచన, అలాగే తెలివి. ఈ మూడు విషయాలు మనం ఎక్కడి నుంచి పొందుకుంటామంట? దేవుని దగ్గర నుంచే పొందుకుంటాం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ కీర్తనల లేకపోతే ఈ సామెతల ఈ యొక్క గ్రంథకర్త అయినటువంటి సొలొమోను మహారాజు అంటున్నాడు, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట కూడా మనలను జీవింపచేస్తుంది. కాబట్టి ఆయన మాటలు వినటానికి, ఆయన మాటలు ధ్యానించటానికి ఎల్లప్పుడూ కూడా మనము సిద్ధంగా ఉందాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. హల్లెలూయా. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు జ్ఞానమును, తెలివిని, వివేచనను సమస్తమును కూడా మనము పొందుకొనగలుగుతాము. మనతో ఉండేటువంటి మనుషులతో మనము ఎలా ఉండాలి, వారితో ఎలా మాట్లాడాలి. కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చేటువంటి కోపము మనము దేవుని యొక్క బిడ్డలము అనేటువంటి విషయం కూడా మర్చిపోతాము. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, మరి దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు అనే విషయం మర్చిపోయి మనం వివేచనను మరిచి మాట్లాడుతూ ఉంటాము. కానీ దేవుని యొక్క మాట కనుక మనం జాగ్రత్తగా చెవియొగ్గి ఆలకించి ఆయన మాటలు మనం అంగీకరించినట్లయితే మనం ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో సమస్తం కూడా దేవుడు నీతో నీకు నాకు కూడా తెలియచేస్తాడు. హల్లెలూయా. ఎవరిని కూడా మన తోలనాడటం దేవునికి ఇష్టము కాదు. ఎవరిని కూడా తప్పులు వెతకటం దేవునికి ఇష్టం కాదు. ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క వాక్యం అనేటువంటి అద్దములో ఎప్పుడు కూడా మనల్ని మనం చూసుకుంటూ, మనల్ని మనం సరి చేసుకుంటూ ఇతరులకు మాదిరిగా ఉండటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాము. దేవుడి ఈ వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవానికి వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఉదయకాల సమయంలో షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ద్వారా, ఈ ఆశీర్వాదపు జల్లుల ద్వారా ప్రభా ఆత్మీయమైనటువంటి ప్రభా నా తండ్రి యేసయ్య అర్థములను ప్రభా మీరు మాకు నేర్పిస్తున్నారు తండ్రి. నీకు వందనాలు యేసయ్య. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును అని ప్రభ నీ వాక్యం సెలవిస్తుంటుండగా యేసయ్య ప్రభ మేము కూడా ప్రభ నా తండ్రి నీ వాక్యం చదవచ్చు, నీ యందు భయభక్తులు కలిగి నీకు జ్ఞానమును పొందుకొనుచు ప్రభ తెలివిని వివేచనను జ్ఞానమును పొందుకొంచు ముందుకు సాగటానికి మీరు మాకు సహాయం దయచేయవలసిందిగా వేడుకొనొచ్చు. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.